అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరట నా హృదయపూర్వకపు వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 29వ అధ్యాయము 14వ వచనము. కాగా నేను మరలా ఈ జనుల ఎదుట ఒక ఆశ్చర్య కార్యము జరిగింతును. ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట, నేను మరలా మరలా నీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేస్తాను. ఇప్పటిదాకా నువ్వు చేసిన తప్పులను బట్టి నేను నీతో కొన్ని అద్భుత కార్యాలు నీ జీవితంలో చేశాను, వాటిని ఆపేశాను ఇప్పటిదాకా, ఎందుకంటే నువ్వు చేసిన తప్పులను బట్టి. అయితే నీ తప్పులను, దోషాలను నేను పరిహరించాను. భయపడవాక, పేరు పెట్టి నిన్ను పిలిచి నీవు నా సొత్తు. నేను మరలా నీ జీవితంలో అద్భుత కార్యము జరిగిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు.
వాడు ఎప్పుడెప్పుడు చెప్తారు పని
అది కూడా కింద వచనాలలో చూసుకున్నట్లయితే బహు ఆశ్చర్యముగా జరిగింతును. నీ జీవితంలో బహు ఆశ్చర్యంగా దేవుడు జరిగిస్తాడంట. ఆశ్చర్య కార్యాన్ని దేవుడు జరిగిస్తానని మాటిస్తున్నాడు. అలాగే దేవుడు చెప్తున్న మాట, వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును. మీ జ్ఞానం వలన లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్న జ్ఞానం వలన ఆ కార్యం జరగదు. కానీ ప్రభు అయిన యెహోవా తానే నీ జీవితంలో ఆ కార్యాన్ని జరిగిస్తానని మాటిస్తున్నాడు.
అది సచ్చినోడా.
ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానాన్ని చూస్తున్నారో దేవుడు చెప్తున్న మాట, నేను మరలా నీ ఎదుట కార్యము జరిగింతును, నిన్ను అభివృద్ధి పరచ మొదలు పెట్టెదను, నిన్ను వృద్ధిపరచ మొదలు పెట్టెదను. యెహోవానైన నేనే నీ జీవితంలో ఆ కార్యం చేసేదను. ఎవరి ద్వారానో ఎవరో నీకు ఆ మేలు చేయరు, నేనే నేనే నీ జీవితంలో ఆ కార్యాన్ని చేస్తా, నీ ఎదుట నేనే జరిగిస్తా.
పిల్లని
నీ జ్ఞానాన్ని బట్టి కాదు, ఇంకా మరి దేన్ని బట్టి కాదు, నేనే జరిగిస్తా, ఆశ్చర్యముగా జరిగిస్తా. కృప కలిగిన దేవుడిని నిరూపించుకుంటా, రోషం కలిగిన దేవుడను నీ పక్షాన నేనుండి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తా.
నేను నీకు తోడుగా ఉండి నీకు ముందుగా నడిచి నీ ఎదుట అద్భుత కార్యము చేసేదను. ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా భయపడవాకండి. దేవుడు చెప్తున్న మాట నమ్మండి. దేవుడు మీ జీవితంలో అన్ని విషయాల్లో సహాయం చేస్తాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, మా దోషాలన్నింటినీ పరిహరించి మరలా మా జీవితంలో ఆశ్చర్య కార్యాన్ని మొదలుపెట్టినందుకు హృదయపూర్వకంగా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నా చేతులెత్తి నా తండ్రి వైన నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. మరి దేవా నాయన, మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు నాయన. యేసయ్యా, ఈ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయి. దుష్టుని లయపరచు దేవా, లయపరచు, లయపరచు దేవా. జ్ఞానం కలిగి నడిచే కృప మాకు ఇమ్మని వేడుకుంటూ ఉన్నాను. మరి దేవా, నీ కృపను బట్టి స్తోత్రాలు. ప్రతి ఒక్క దుష్టుని లయపరచమని వేడుకుంటూ ఉన్నాం దేవా. నాయన, ఒకవేళ దారి తప్పిపోతే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయమని వేడుకుంటూ యేసు నామములో నడుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా భయపడవాకండి, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు.
ఇప్పుడు
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి.
చాకు ఎదురపెట్టారా? ఎందుకు ఎంత చూసారా?
మరి మరొకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి.
అయింది అయింది.
మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశిస్తూ మనందరికీ తోడై ఉండి నడిపించి కాపాడి సంరక్షించునుగాక.
రావద్దు.
ఆమేన్. Praise the Lord.